Hi friends, welcome back to my dream home YouTube channel. So friends, మన ఛానల్లో ఒక కొత్త సిరీస్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుందండి. అదేంటంటే ఈ సిరీస్లో వీడియోలు ఎలాంటి వీడియోలు ఉంటాయంటే, మనం ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు ఒక హౌస్ కానీ ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ ఏ ప్రాపర్టీ కొన్నా కానీ ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, కొనే ముందు మనం కొనడానికి వెళ్ళినప్పుడు ఆ ఇండ్ల విషయంలో ఏమేమి గమనించాలి, డాక్యుమెంట్ పరంగా ఏమేమి చెక్ చేసుకోవాలి, లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా చెక్ చేసు ఎలా చెక్ చేసుకోవాలి, సారీ ఇలాంటివన్నీ కూడా ముఖ్యమైన విషయాలు ఏమేమి గమనించాలనే విషయాలన్నింటినీ కూడా వీడియో రూపంలో ఈ సిరీస్లో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా మా వీడియోని ఫాలో అవ్వండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది అయితే అడుగుతున్నారు డౌట్స్, ఇలాంటి డౌట్స్. సో వారందరి కోసం వీడియోలు చేసి అప్లోడ్ చేయాలనే ఉద్దేశంతో ఈ సిరీస్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో మాకు తెలిసిన విషయాలన్నీ కూడా మేము మీరు అడిగే ప్రశ్నలకు సమాధానంగా వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, మేము చెప్పని వాటిల్లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లలో ఏ వీడియోకైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్టయితే మీ ప్రశ్నకు సమాధానాలు వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, మేము చేస్తున్న ఈ సిరీస్ మీకు నచ్చుతున్నట్టయితే మా వీడియోలకు లైకులు చేస్తూ కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే కొత్తగా చూస్తున్న వా చూస్తున్న వారు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలండి. అదేంటంటే మనం ఇంకొక ఛానల్ అంతా స్టార్ట్ చేశాము. ఆ ఛానల్ పేరు వచ్చి my dream home guide అని ఒక ఛానల్ స్టార్ట్ చేసినామండి. ఈ ఛానల్లో ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నామంటే, మనము ఒకరు ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటే చాలామందికి అన్ని విషయాలు అందులో తెలియదు కాబట్టి ఇల్లు కట్టుకునే కను సారీ ఇల్లు కట్టుకునే వాళ్ళు స్ట్రాంగ్ హౌస్ ఎలా కట్టుకోవాలి, లేదా మనం అనుకున్న బడ్జెట్లో ఎలా కట్టుకోవాలి, ఎలాంటి మెటీరియల్స్ వాడాలి, ఏ మెటీరియల్ స్టాండర్డ్గా ఉంటాయి, ఏ మెటీరియల్ వేస్ట్ వేస్ట్ మెటీరియల్ ఉంటుంది, ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో అలాగే మీరు రీసేల్ హౌసెస్ కొన్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళు కూడా ఇంటికి మాడిఫికేషన్ చేయించుకుంటూ ఉంటారండి. అంటే డోర్స్, విండోస్, ఫాల్ సీలింగ్ ఇవన్నీ చేంజ్ చేస్తుంటారు కదా. ఇవన్నిటి విషయాలు కూడా మనకు ఆ ఛానల్లో ఏ మెటీరియల్ క్వాలిటీగా ఉంటుంది, ఏ మెటీరియల్ చేసుకుంటే లైఫ్ ఎక్కువ వస్తుంది, ఎలాంటి డోర్స్ ఎలాంటి విండోస్ వాడాలి, ఎంత బడ్జెట్లో వస్తుంది, ఇలాంటి ఒక ఇంటికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే ఆ వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది.
ఆ వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. So my dream home guide అనే ఛానల్ని స్టార్ట్ చేసినాము. ఈ ఛానల్ లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదంటే మనకు సెర్చ్ బార్లో my dream home guide అని సెర్చ్ చేసినా కానీ ఇప్పుడు మీకు చూపిస్తున్న ప్రొఫైల్ పిక్ ఫోటో ఉంటుంది. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ ఛానల్లో ఇల్లు కొనేటప్పుడు తీసుకోవాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వీడియోలు అయితే చేస్తున్నాము. మీరు ఇచ్చే లైక్ల వల్ల మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీరు ఎన్ని లైక్స్ ఇస్తుంటే అన్ని కొత్త కొత్త విషయాలను అయితే మీకు తెలియజేయడానికి వీడియోలు చేస్తుంటామండి. మీరందరూ కూడా ఈ సిరీస్ని ఆదరిస్తారని భావిస్తూ thank you friends, bye bye, జై హింద్.